ఈ దినం అత్యంత పవిత్రమైనటువంటి స్వాతి నక్షత్రయుక్త భానువాసర నృసింహ పర్వదినం. ఈరోజు స్వామివారు జన్మించినట్టుగా, స్వాతి నక్షత్రం రోజు స్వామి జన్మించినట్టుగా పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆ దినాన్ని పురస్కరించుకొని స్తోత్రాద్రి అనబడేటువంటి, ఇప్పుడు నామవాచకంగా కదిరికొండ అని పిలువబడేటువంటి అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యస్థలంగా భక్తులందరూ భావించేటువంటి ఆ కదిరికొండ గిరి ప్రదక్షిణ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నెల నెల నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం మరింత దిగ్విజయమై నృసింహస్వామి అనుగ్రహంతో ఇంకా పరిపూర్ణమైనటువంటి రూపకల్పన గావించబడి ఆ రహదారులన్నీ కూడా భక్తులందరి సహకారంతో మరమ్మతులు గావించబడి ఈ యొక్క గిరి ప్రదక్షిణం వైభవాన్ని సంతరించుకొని స్వామివారి యొక్క పవిత్రతను, భక్తుల యొక్క విశ్వాసాల్ని కూడా స్వామి అనుగ్రహంతో భగవంతుడు రక్షించాలని, ఆయన కృపకు భక్తులెల్లరూ కూడా ఈ గురి ప్రదక్షిణ చేసిన వారందరికీ ముక్కోటి తీర్థముల రాజములలో స్నానం చేసినటువంటి ఫలితాన్ని కూడా భగవంతుడు అందిస్తాడని ఆగమశాస్త్ర విదితం, ఖాద్రి క్షేత్ర మహత్య వర్ణనం. ఈ యొక్క వేదవ్యాసుడు తన శిష్యుల చేత స్వామివారిని స్తోత్రం చేసిన దానివల్ల ఆ యొక్క స్తోత్రాద్రి అని ఆ యొక్క కొండకు నామధేయము. ఆ యొక్క పర్వతరాజాన్ని భక్తులందరూ కూడా ప్రదక్షిణం చేయడం, సప్తఋషుల అనుగ్రహంతో స్వామివారి అనుగ్రహాన్ని పొందడం ఒక విశేషంగా చెప్పవచ్చు. భక్తులందరికీ స్వామివారి గిరి ప్రదక్షిణ మహోత్సవ ఫలం లభించాలని భక్తులెల్లరూ కూడా ఈ యొక్క ఉత్సవంలో వైభవంగా ఉత్సాహంగా పాల్గొని నృసింహస్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుతూ ఉన్నాం. నృసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహం అందరికీ లభించాలని స్వామివారిని ప్రార్థిస్తూ శుభం భూయాత్. స్వస్తి.